హాయ్ అండి, హలో అందరికీ. సింపుల్గా అరటికాయ మసాలా ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామా? పప్పుచారులోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినపచెక్కు, పసుపు, కరివేపాకు వేసుకుని అవి కొంచెం వేగిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న ఉల్లి, పచ్చిమిర్చి వేసుకుని అవి కూడా దోరగా వేయించుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ముందుగానే కట్ చేసుకుని ఉప్పు నీటిలో వేసుకున్న అరటికాయ ముక్కలు కూడా వేసుకుని మూత పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు మగ్గించుకోవాలి. అరటికాయ ముక్క ఇలా మెత్తగా మగ్గే వరకు ఉడికించుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇలా మగ్గించుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుని ముక్కలకి ఉప్పు అంతా పట్టే వరకు ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ అన్నర కారం వేసుకుని కారం మొత్తం ముక్కలంతా పట్టే వరకు ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుని లాస్ట్లో కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుందండి. మీరు కావాలి అంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే గరం మసాలా ఏమీ వేయలేదు. ఇలా చేసుకుంటే భలే రుచిగా ఉంటుందండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.